Welcome to Star nine News.
నెల్లూరు జిల్లాలో ఎంపీ విజయసాయిరెడ్డి నూతన కార్యాలయాన్ని ప్రారంభించడానికి ఈరోజు నెల్లూరుకు వెళ్తున్న సందర్భంగా ముందుగా కావలిలో ఎంపీ విజయసాయిరెడ్డికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికారు. రుద్రకోట హైవే వద్ద సుమారు రెండు వేల ఐదు వందల కార్లతో నెల్లూరుకు తరలి వెళ్లేందుకు ముందుగా ఎమ్మెల్యేతో పాటు నేషనల్ హైవే వద్దకు పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు చేరుకున్నారు. ముందుగా విజయసాయిరెడ్డికి గజమాలతో సత్కరించి శాల్వాలతో ఆహ్వానం పలికారు. భారీ ఎత్తున వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు వైసీపీ అభిమానుల పట్ల ఎంపీ విజయసాయిరెడ్డి హర్షం వ్యక్తం చేశారు. అనంతరం బయలుదేరి ఎంపీ నెల్లూరుకు వెళ్లారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, ఉదయగిరి సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు.
దయచేసి ఎవరు అడ్డు రాకూడదు. క్రేన్ పైకి లేపమ్మా, క్రేన్ పైకి లేపు, దండలు పైకి లేపు.
ముందు కారు చేయమని చెప్పండి అన్ని.
దయచేసి ఎవరు రోడ్లు అటు ఉంటుందో మన మధ్యకు మన విజయసాయి రెడ్డి గారు వస్తూ ఉన్నారు.